కరీంనగర్ డిపో పరిధిలో ఈ నెల తొమ్మిదవ తేదీన ఓ ప్యాసింజర్ తన పందెం కోడిని మర్చిపోయారు. అయితే గత మూడు రోజులుగా ఆ కోడిని బహిరంగ వేలం వేయాలని తొలుత డిపో మేనేజర్ నిర్ణయించారు. అయితే హైదరాబాద్కు చెందిన బ్లూ క్రాస్ ఎన్జీఓకు అప్పగించేందుకు అధికారులు సమాయత్తం కావడంతో నెల్లూరు జిల్లాకు చెందిన మహేష్ ఆపేసి నాకు ఇప్పించాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు విజ్ఞప్తి చేశారు. అయితే మహేష్ సిరిసిల్ల జిల్లా రుద్రంగిలో మేస్త్రిగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. సంక్రాంతికి ఆంధ్రాకు పోతూ నిద్రమత్తులో నా కోడిని కరీంనగర్ బస్ స్టేషన్లో మరిచిపోయానని, అక్కడ బస్సు దిగిన తాను మళ్లీ బస్సు కోసం చూడగా అప్పటికే బస్సు వెళ్లిపోయిందని సంజయ్ తెలిపాడు. ఆ కోడి నాదేనని ఆధారాలుగా నా బస్ టికెట్, కోడి వీడియోలు, ఫోటోలు ఉన్నాయని వివరించారు. ఈ మేరకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు ఓ వీడియోను విడుదల చేశారు.
అన్న, నా పేరు మహేష్. మా సొంతూరు కావలి, ఆంధ్ర, నెల్లూరు జిల్లా. నేను తెలంగాణ రుద్రంగి, సిరిసిల్ల, మా సిరిసిల్ల జిల్లా రుద్రంగిలో పని చేపిస్తుంటాం, మేస్త్రి పని. పోయిన సోమవారం రోజు ఆంధ్రాకు వద్దామని బస్సులో వస్తునేటప్పుడు ఈ కోడి ఒకటి నిద్రమంకులో మర్చిపోయి, బస్సులో మర్చిపోయి ఇంకా దిగేసినాను. తర్వాత బస్సు కోసం లింగిన బస్సు కనపడలా. ఇప్పుడు యూట్యూబ్లలో వాటిల్లో వీటిల్లో వస్తుంది. కోడి నాదేనన్న. దాని ఫోటోలు వీడియోలు మొత్తం నా దగ్గర ఉండి నా దగ్గర ఉండి అది కోడి నాది నాదేనన్న. ఎవరికి బాగా వేలం పాట ఆపండి. అది కోడి నాదే, దాని ఆధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఆ బస్ టికెట్ నంబర్, ఆ బస్ టికెట్, ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గరే.
మధ్యాహ్నం మూడు గంటలకు ఉన్న వేలం రద్దు చేసి ఏతున్నాను జంతు సంరక్షణ కేంద్రానికి ఏతున్నాను ఈ కోడిని మరి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. నారాయణ తూము నారాయణ గారికి మరి ఆథరైజేషన్ లెటర్ ద్వారా మరి ఇవ్వడం జరిగింది మీ అందరి సమక్షంలో.
ఇటు జరిపే సుధాకర్. ఎక్కడ దొరికింది?
డిపోలో మంగళవారం రోజు వచ్చింది. దీన్ని మూడు రోజులు నాలుగు రోజులు ఇక్కడ భద్రంగా కాపాడినాము. కాపాడి ఏతున్నాం కమిటీ వేసినాం. కమిటీ వేసి కమిటీ నిర్ణయం ప్రకారం వేస్తున్నాం. వేలం ఉన్నదాన్ని రద్దు చేసి మరి జంతు సంరక్షణ కేంద్రం వరకు ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
అంటే ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది వేలాన్ని?
కమిటీ నిర్ణయం ఏదైతుందో దీన్ని తీసుకునే నిర్ణయం కమిటీతో డిస్కషన్ చేసి యాక్ట్ ప్రకారం, జంతు సంరక్షణ యాక్ట్ ప్రకారం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సరే, ఈ పందెం కోడి ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి పోతుంది? ఇక్కడ ఏ బస్సులో మర్చిపోయారు?